పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మార్చి ఏడవ తేదీ రెండు వేల పంతొమ్మిది నుండి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై వరకు, ఈ ఇరవై ఇరవై వరకు కేతువు మకర రాశిలో నుంచి ధనుర్రాశిలో సంచరిస్తాడు. మార్చి ఏడవ తేదీ రెండు వేల పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై వరకు కేతువు మకర రాశి నుంచి ధనుర్రాశిలోకి వస్తాడు. ఈ ధనుర్రాశిలో కేతువు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు కేతువు మనకు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? మనకు ఉన్నటువంటి నవగ్రహాలను కనుక తీసుకున్నట్లయితే ఈ నవగ్రహాలలో ఏడు గ్రహాలు మనకి వాస్తవమైనటువంటి గ్రహాలు కాక రాహుకేతువులు రెండూ కూడా ఈ ఛాయాగ్రహాలు. అంటే మనకు గ్రహాలు మొత్తం ఏడు గ్రహాలను కనుక తీసుకుంటే రాహుకేతువులు అనేటటువంటి రెండు గ్రహాలను కనుక తీసుకుంటే ఈ రెండు ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక ఈ కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో వివిధ వివిధ రాశుల వారికి అసలు కేతువు యొక్క స్వభావం ఏమిటి, కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అంటే, కేతువు తనకు మిత్రగ్రహాలతో కనుక కలిసి ఉన్నట్లయితే లేదా మిత్రగ్రహ వీక్షణంతో కనుక కలిసి ఉన్నట్లయితే కేతువు ఖచ్చితంగా శుభ ఫలితాలనే ఇస్తాడు. అలా కాకుండా కేతువు శత్రుగ్రహాలతో కనుక కలిసి ఉన్నట్లయితే ఖచ్చితంగా వ్యతిరేకమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు అందిస్తాడు. సహజంగా కనుక తీసుకున్నట్లయితే కేతువు మోక్షకారకుడు. అంటే కనిపించేటటువంటి ఈ భౌతికమైనటువంటి ప్రపంచం మీద, కనిపించేటటువంటి వస్తువుల మీద ఏ విధమైనటువంటి కోరిక లేకుండా చేయటంలో కేతువు మంచి దిట్ట. అంటే మోక్షం ఎప్పుడు వస్తుంది అంటే ఈ భౌతికమైనటువంటి విషయాల మీద మనకు ఎప్పుడైతే విరక్తి కలుగుతుందో అప్పుడు మోక్షం అంటే భగవంతుడి మీద మనకు భగవంతుడి మీద మనసు మళ్ళే విధంగా చేస్తాడు. ఈ విధంగా మోక్షాన్ని ఇవ్వటంలో కేతువు మా అతి ముఖ్యుడు. అంటే మోక్ష సాధన కోసం కేతువు గ్రహాన్ని ఆరాధన చేయటం కూడా చాలా శ్రేష్టం. మరి ఈ కేతువు వివిధ స్థానాలలో కనుక ఉన్నట్లయితే వివిధ రాసుల వారికి, మేషం నుంచి మీనం వారికి కనుక తీసుకుంటే మేషరాశి వారికి మార్చి ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ స్థానంలో ధనుర్రాశిలో సంచరిస్తుంటాడు. అదే వృషభానికైతే అష్టమ స్థానంలో సంచరిస్తుంటాడు. మిథునం వారికైతే సప్తమ స్థానంలో సంచరిస్తుంటాడు. ఈ విధంగా మేషం నుంచి మీనం వరకు కనుక తీసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. మరి ఈ కేతుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ఆ కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేటటువంటిది ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటాయో మనము తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద లైక్ చేయండి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. Narayana Sastry astrology official channel వీక్షించినందుకు ధన్యవాదాలు.